Kumari aunty alias Dasari Sai Kumari గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈవిడ పేరే ట్రెండింగ్గా మారిపోయింది. మాదాపూర్లోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఓ స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ ఈమెది. అప్పటి వరకు సాధారణంగా అందరి మాదిరిగానే ఫుడ్ వ్యాపారం చేసుకుంటున్న ఆమె ఉన్నట్టుండి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ఓ పెద్ద సెలబ్రిటీగా మారిపోయింది. ఇక యూట్యూబర్లు ఎగబడి ఈవిడ వీడియోలంటూ, రీల్స్ అంటూ, ఈవిడతో ఇంటర్వ్యూస్ అంటూ చేయడంతో ఈవిడ ఫుడ్ స్టాల్ రాత్రికి రాత్రియే ఓ పెద్ద గిరాకీ వచ్చిపడి ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరు చూసినా కుమారి ఆంటీ గురించే మాట్లాడుకుంటున్న నేపథ్యం. అయితే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవ్వడం, పైగా మాదాపూర్లో ఈవిడ పెట్టిన బిజినెస్కి బాగా గిరాకీ పెరిగిపోయి రోడ్డు మీద ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయని ఇబ్బంది కలుగుతుందని ఏకంగా పోలీసులే ఈవిడ ఫుడ్ స్టాల్ని మూయిస్తే మన స్టేట్ సీఎం అయిన రేవంత్ రెడ్డి కదలి వచ్చి మరీ ఆవిడ ఫుడ్ బిజినెస్ని చేసుకోవచ్చు అని చెప్పడం ఇంకా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఎక్కడ చూసినా ఈవిడకి సంబంధించిన ఎన్నో తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరి ఈ వీడియోలో అసలు ఎవరు ఈ కుమారి ఆంటీ, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. కుమారి ఆంటీ ఆంధ్రప్రదేశ్కి చెందింది. ఈమె 2009లో హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయిందట. అయితే ఈవిడకి ఇద్దరు కొడుకులు, భర్త. మొదట్లో అందరిళ్లల్లో పని చేసుకుంటూ బట్టలు కుట్టుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తుండేది. తొలినాళ్లలో కొంతమంది ఇళ్లలో వంట మనిషిగా చేసిందట. అలాంటి సందర్భంలోనే ప్రముఖ సింగర్స్ అయిన హేమచందర్, శ్రావణ భార్గవి ఇంట్లో కూడా వంట మనిషిగా చేరింది. అయితే హేమచందర్, శ్రావణ భార్గవులు ఇద్దరు ఈవిడని ఎంతో బాగా చూసుకునేవాళ్ళట. ఇంత అమాయకంగా ఉన్నావు, ఎలా బతుకుతావు అంటూ ఉండేవాళ్ళట. పైగా ఆవిడకి ఏవైనా అవసరం ఉంటే చేదోడు వాదోడుగా ఉండడం మాత్రమే కాదు, ధైర్యం చెప్తూ ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి అంటూ సలహాలు కూడా ఇచ్చేవాళ్ళట. అలా హేమచంద్ర, శ్రావణ భార్గవిలు తనకి ఎంతో సహాయం చేశారు, వాళ్ళు చాలా మంచివాళ్ళు అంటూ కుమారి ఆంటీ ఈ మధ్యకాలంలో ఇచ్చిన ఎన్నో ఇంటర్వ్యూల్లో ఆ విషయాన్ని బయటపెట్టింది. అయితే 2019 వరకు బాగానే సాగిందట. ఇక కోవిడ్ టైంలో వారు ఊరు వెళ్ళిపోవడంతో అక్కడే చిక్కుకొని ఆ ఊర్లో వ్యాపారం చేసుకుంటూ కూరగాయలు అమ్ముకుంటూ బతికిందట. కొంతకాలం తర్వాత కోవిడ్ ప్రభావం తగ్గిపోవడంతో మళ్ళీ హైదరాబాద్కు వచ్చి చిన్నగా ఓ హోటల్ బిజినెస్ చేద్దాము అని కూరలు అన్నము పెట్టుకొని ఓ చిన్న కర్రీ పాయింట్ని పెట్టుకొని నడుపుతూ ఉంది. ఆ కర్రీ పాయింట్ కాస్త సోషల్ మీడియాలో ప్రభావం అని ఇప్పుడు ఓ పెద్ద ఫుడ్ స్టాల్ బిజినెస్గా మారిపోయి కుమారి ఆంటీ ఇప్పుడు ఎంత సంపాదిస్తుంది అంటే రోజుకి లక్షలు సంపాదిస్తున్నాను అని చెప్పుకునేంతగా.
మొదట్లో 50 కిలోలు 70 కిలోల రైస్ మాత్రమే ఉడికేది. ఇప్పుడైతే 1 కింటా 2 కింటాల రైస్ తెచ్చినా కూడా సరిపోవట్లేదు. ముఖ్యంగా కూరలకైతే గిరాకీ బాగా పెరిగిపోయింది. అందరికీ కూరలు బాగా నచ్చుతున్నాయి. సినీ సెలబ్రిటీస్ జూనియర్ ఎన్టీఆర్ గారు, హీరో ఆలీ గారు, చాలామంది సెలబ్రిటీస్ నా దగ్గరికి వచ్చి మటను చికెను అంటూ కూరలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అలా నా కూరల బిజినెస్ బాగా పెరిగిపోయింది అంటూ కుమారి ఆంటీ ఈ మధ్య కాలంలో తనపై వచ్చిన విషయాల గురించి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకొచ్చింది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా సెలబ్రిటీ స్టేటస్ని సొంతం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటే, ఇలా రోడ్డు పక్కన ఓ ఫుడ్ స్టాల్ బిజినెస్ని పెట్టుకొని రాణిస్తున్న కుమారి ఆంటీ మాత్రం రాత్రికి రాత్రి ఏకంగా స్టార్ సినీ సెలబ్రిటీగా మారిపోవడం, పైగా ప్రతి ఒక్కరూ కుమారి ఆంటీ చెప్పిన డైలాగ్ని ట్రోల్ చేస్తూ మీమ్స్ చేస్తూ అందరూ అవే ఇన్స్టా రీల్స్ చేస్తూ, చివరికి మన సుమక్క కూడా దాన్నే ఇన్స్టా రీల్గా చేసి షేర్ చేసిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అయిన నేపథ్యం. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి కుమారి ఆంటీకి సంబంధించిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.